ఆడవారు వేదం చదవరాదా? ఇంచుమించుగా మన కలియుగం ప్రారంభమైన దగ్గర నుంచి ఆడవాళ్ళు వేదం చదువుకున్నారు అనే అంశాల మీద మనకి ఎక్కువగా ఆధారాలు కనపడవు. అయితే ఏంటంటే ఇతర యుగ ధర్మాలని ఈ యుగ ధర్మాలతో పోలిక చేసుకోకూడదు. ఇట్లాంటి సందర్భాల్లో వేదానికి సంబంధించినటువంటి ఏ విధమైన సందేహాత్మకమైన అంశం వచ్చినా కానీ జగద్గురువులను సంప్రదించడం అనేది అలవాటు చేసుకోవాలి. ప్రధానంగా వాళ్ళు చెప్పిందే అల్టిమేట్. ఇంకా మనం మన సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. ఏదో పుస్తకంలో అక్కడ వ్యాఖ్యానంలో అట్లా ఉంది, ఇక్కడ ఇట్లా చదివాము, అక్కడ మా రీసెర్చ్ అట్లా బయటపడింది, ఇది కరెక్ట్ కాదు. కారణం వేదానికి సంబంధించి వాళ్ళు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చేవాళ్ళు వాళ్ళే. ఇట్లాంటి అనుమానాలు వచ్చినప్పుడు సందేహాస్పదమైనటువంటి విషయాల్లో అంటే వ్యవస్థ అంతా ఒక రకంగా ఉన్నప్పుడు కొత్త రకమైన తత్వాన్ని మనం ఇక్కడ ప్రదర్శింపజేస్తున్నాం అనేటువంటి అంశం మీద ఈ మధ్యకాలంలో ఎక్కడో ఒక ఫంక్షన్ జరిగితే అందులో ఒక ఉపన్యాసకురాలు, పూర్వయుగాల్లో వేదాలు చదివేవాళ్ళు, మంత్రదర్శులు కూడా ఉన్నారు ఆడవాళ్ళల్లో చెప్పుకుంటూ వచ్చారు. అక్కడ కొంతమంది వేద పండితులు కూడా ఉన్నారు. చాలా మంచి కాన్సెప్టు అది. మాట్లాడిన మాటల్లో ఆవిడ చాలా చక్కనైనటువంటి పదప్రయోగాలు చేశారు. పూర్వయుగాలలో ఉన్నారు అన్నారు. ఎందుకంటే పూర్వయుగ ధర్మాలు వేరు, ఈ యుగ ధర్మాలు వేరు. మరి ఇప్పుడు చదవకపోవడానికి గల కారణాలు ఏమిటి అంటే, ఇక్కడ వేదానికి సంబంధించి, వైదికానికి సంబంధించి, వేదంతో కూడుకున్నటువంటి కర్మకాండలు, వాటి యొక్క అప్లికేషన్స్ ఏదైనా సరే గ్రంథాల్లో ధర్మశాస్త్రం, పురాణం రెండు చూపిస్తూ ఉంటాయి. ధర్మశాస్త్రం ఎట్లా చేసుకోవాలని దానికి, ఎప్పుడు చేయాలి, ఎట్లా చేయాలని దానికి చేస్తుంది. చేస్తే వచ్చే ఫలితాలు ఏంటి, చేయకపోతే ఏమిటి, ఇట్లాంటి వాటిని పురాణం చెప్తుంది. ఎవరెవరు చేశారు, చేస్తే వాళ్ళు ఎట్లాంటి ఫలితాలు పొందారు పురాణం చూపిస్తూ ఉంటుంది. ఈ వేదానికి వైదిక కర్మకాండకి సంబంధించి ఇవి రెండు పక్కన ఉంటూ ఉంటాయి, ధర్మశాస్త్రం, పురాణం అనేవి. అయితే అది చేయడానికి ఆ ప్రకరణం అంతా చూపించే గ్రంథాలు వేరే ఉంటాయి. వైదిక గ్రంథాలు స్మార్తం అంటూ ఉంటారు, శ్రౌతం అంటూ ఉంటారు. ఇక్కడ మూడు ఉండాలి. నీకు కేవలం పురాణంలో కథ ఉందంటే, ధర్మశాస్త్రం దానికి సంబంధించి చర్చ ఉందంటే, వైదిక ప్రకరణం ఉందా అని చూడాలి. వేదం చదువుకోవడానికి అదే పురాణంలో పిల్లవాడికి ఉపనయనం చేశారు, గురుకులానికి పంపించారు, గురుగారి దగ్గర అక్కడ అభ్యాసం చేశారని కూడా ఉంటుంది అక్కడ పురాణంలో. అలాగే ఆడపిల్ల విషయంలో పురాణాల్లో ఎక్కడైనా కనబడిందా అని అడుగుతాను నేను వెంటనే. ఆడపిల్లకి మరి వేదం చదువుకోవడానికి ఉపనయనం చేయడం అనేది ఒక అర్హతగా పెట్టారుగా, బేసిక్ ప్రిన్సిపల్. వాడికి గర్భాష్టమేషు బ్రాహ్మణ ఉపనయత ఎందుకు చేస్తున్నావయ్యా ఉపనయనం? అక్కడ భిక్షాచర్చించరా ఆచార్యాధీనభ వాడు ఆచార్యుడికి చెప్తున్నాడు. అక్కడి నుంచి ఆచార్య దగ్గర చెప్తే ఏం చేస్తాడు వాడు? అక్కడి నుంచి విద్యార్జన మొదలెడతాడు. విద్యార్జన అంటే అంతకుముందు ఏం చదువుకోలేదా? వాళ్ళు తిప్పుతాడు, శబ్దమంజరి చెప్పుకుంటాడు, ధాతుమంజరి చెప్పుకుంటాడు, సమాస కుసుమావళి చెప్పుకుంటాడు, లేకపోతే కావ్యాలు చెప్పుకుంటాడు. ఇవన్నీ ఏవో నడుస్తూ ఉంటాయి. కానీ వేదం, వేదమంత్రాలు అక్కడి నుంచి గాయత్రి బ్రహ్మోపదేశం దగ్గర నుంచి ప్రారంభం చేసి, గర్భాష్టమం దగ్గర నుంచి ప్రారంభం చేసి, అక్కడి నుంచి అప్పు చెప్పి అక్కడి నుంచి వేదశాస్త్రాలు చదువుకున్నాడు అని చెప్పి ఒక మహర్షుల చరిత్రలు చదివినప్పుడు, పురాణ పురుషుల చరిత్రలు చదివినప్పుడు మనకి అక్కడ కనబడుతుంది. అలాగా అదే పురాణాల్లో ఆడవారి గురించి ఎప్పుడుందా? ఆ పురాణాలు మనం రాయలే, 5000 సంవత్సరాల క్రితమే వ్యాస భగవాన్ రాశాడు. సమాంతరంగా చూసుకోవాలి. మీకేమని చెప్పాను, వేదంతో మాట్లాడేటప్పుడు ఏది పడితే మాట్లాడేసుకునే కుదరదు. ఫస్ట్ కండిషను, యుగధర్మాలు ప్రాచీన యుగధర్మాలకి ఇప్పటికీ యుగధర్మాలకి తేడా ఉంది. సత్రయాగాలు చేసేవాళ్ళు పూర్వం, ఇప్పుడు సత్రయాగాలు చేసే అవకాశం ఏది? మొదట్లో చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. ప్రాచీన బర్హి కథ చూస్తే వస్తుంది, ఆయన చూడంగానే దర్భ తూర్పు వాలిపోయేదిట, అన్ని యజ్ఞాలు చేసేట. అశ్వమేధ యాగాలు అవన్నీ ఇప్పుడు చేస్తామా? కొన్ని కొన్ని ఇప్పుడు అవన్నీ యుగధర్మాలను బట్టి మారినవి. కాబట్టి ఫస్ట్ బేసిక్ ఆ స్పర్శ ఉండి మాట్లాడుకోవాలి మనం. రెండోది, వేదము వేదవితమైన కర్మకాండ విషయంలో మనకి ఏదైనా డౌట్ వస్తే జగద్గురువుల దగ్గరికి వెళ్ళాలి. మనకి కన్ఫ్యూజన్ వస్తుంది. ఎందుకంటే వేదం నువ్వు ఒక కథగా చూస్తే కథగా కనబడుతుంది, ఒక అప్లికేషన్ చూస్తే అప్లికేషన్ కనబడుతుంది, దాంట్లో ఖగోళ విన్యాసం చూస్తే ఖగోళ విన్యాసానికి సంబంధించి కనబడుతుంది, యజ్ఞయాగాదుల వరకే అని చూస్తే యజ్ఞయాగాదులు కనబడతాయి, అనేక రకాలుగా కనబడుతుంది అది. అందువల్ల దాంట్లో నువ్వు వేదార్థం చదివిన పండితుడు చెప్పాల్సిన మాటలు మనం మాట్లాడుకుంటున్నాం, వాళ్ళ సబ్జెక్ట్ తీసుకుని మనం మాట్లాడుకుంటున్నాం. ఏదో మనం ఆ సిద్ధాంతి గారు గొప్పవాడు అనగానే అన్నీ మాట్లాడేస్తూ ఉంటాడు. అలాగా ఒకసారి ఒక గొప్పతనం వచ్చిందని చెప్పి అన్నీ మాట్లాడేస్తా అంటే కుదురుతుంది? కుదరదు. ఆ సందర్భంలో వేదానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఎవరెవరు చేశారు, ఎట్లా చేశారు, దానికి పురాణాలను తీసుకొచ్చావు కదా. అదే పురాణాల్లో నువ్వు ఒక పురాణ పురుషుడికి కానీ ఒక మహర్షులకు కానీ వాళ్ళకి ఉపనయనం జరిగినట్టు, ఉపనయనం జరిగిన తర్వాత వాళ్ళు గురువు దగ్గరికి వెళ్ళి వేదశాస్త్రాలు జరిగినట్టు, అంటే ఏంటి బేసిక్ ప్రిన్సిపల్ వెనకాల ధర్మశాస్త్రం ప్రకారంగా ఉపనయనం తర్వాతే వేదం చదవాలి. ఆ ఉపనయనం అనేది మరి లేకుండా వేదం చదవడం అనేది ఆడవాళ్ళకి ఎట్లా కుదురుతుంది అనే దాంట్లో మనకు డౌట్ వచ్చేస్తుంది మళ్ళీ. కాబట్టి కొంతమంది అది చెప్పిన మాట తప్పురా, వేదాలు ఆడవాళ్ళు చదివారు పూర్వయుగాల్లో అనేది తప్పు అని కొంతమంది అంటారు. పురాణాల్లో ఉందంటే, పురాణాల్లో ఉంది అంటే వాళ్ళు ఇప్పుడు యాక్చువల్లీ వేదంలో వేదమంత్రాలని అనుష్ఠించి తపస్సు చేసి మంత్రద్రష్టలయ్యారు అనే అంశానికి వేదంలో సత్యం వద అని ఉంటుంది. ఆ సత్యవ్రతం చేస్తే అది కూడా మంత్రద్రష్ట అయినట్టు లెక్క. వేదం యొక్క మంత్రంలో అర్థం ఏంటి? సత్యం పలకండి, ధర్మం జరా, ధర్మంగా ప్రవర్తించండి. ఆ సత్యం వద ధర్మం జరా అనేటువంటి రెండు మంత్రాలకు సంబంధించి వాళ్ళు మంత్రద్రష్టలు వాళ్ళిద్దరూ అది అనుష్ఠించారు కాబట్టి ఇక్కడ అన్వయం చాలా రకాలుగా వెళ్ళిపోతుంది. కాబట్టి అది అందరం మాట్లాడుకునే అంశం కాదు.
అది దానికి సంబంధించినటువంటి వేదార్థ పండితులు, వాళ్ళ పురాణ జ్ఞానం కూడా ఉండి, ఆ శాస్త్రజ్ఞానం ఉండి, వాళ్ళు వైదిక ప్రకరణం ఏదైతే చేయించడానికి స్మార్త శ్రోతాలు ఈ పంచదశ కర్మలు యజ్ఞయాగాది క్రతువులు చేసేందుకు దాంట్లో నాలెడ్జ్ ఉండి, ఇంత నాలెడ్జ్ ఉన్నప్పుడు పూర్వం వాళ్ళకి వేదం అంటే పూర్వం వాళ్ళకి అది ఇప్పటి వాళ్ళకి కూడా ఎక్కువ మంది యజ్ఞాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఎక్కువ మంది యజ్ఞాలు చేసిన వాళ్ళు ప్రతి మాసంలోనూ ఇష్టి చేస్తూ ఉంటారు 2 సార్లు. వాళ్ళ భార్య పక్కన కూర్చుని, యజమాని భార్య ఆ కార్యక్రమాలు యజ్ఞాలు ఇష్టలు చేసేటువంటి వాడి భార్య పక్కన కూర్చుంటుంది. చూసి చూసి ఆవిడ కూడా వచ్చేస్తుంది. గురుకులాల్లో గురువుగారి భార్య పక్కన ఉంటుంది. గురువుగారు పిల్లాడికి సంధ్యావందనం చెప్తూ ఉంటాడు రోజు మొదలెట్టి 30 రోజులు. అట్లా ప్రతిరోజు ఏదో విద్యార్థి ఉంటూ ఉంటాడు, వాడికి సంధ్యావందనం చెప్తూ ఉంటాడు. విని విని వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలందరికీ కూడా సంధ్యావందనం నోటికి వచ్చేస్తుంది. కానీ మంత్రోచ్చారణ నోటితో చేయకూడదు అనే ఒక నియమానికి వేదం చదువుకున్న కుటుంబాల్లో ఆ వేదకం మీద గౌరవం, వేదాన్ని ఎట్లా ఉండాలి, వేదం చదువుకున్న వాళ్ళకి ఎట్లా ఉండాలి, వేదాన్ని ఎవరు మాట్లాడాలి అనేటువంటి అంశాల మీద ఉన్న కారణంగా వాళ్ళందరూ వాళ్ళే ఆ సంధ్యావందనంలో మంత్రాలు పలకరు. కానీ వాళ్ళు తెలుసు, పిల్లవాడు ఒకవేళ గురువుగారు లేనప్పుడు సంధ్యావందనం చేసినప్పుడు ఎవరైనా పొరపాటిస్తే ఏయ్ తప్పు చేస్తున్నావు అని వాళ్ళు మందలిస్తారు. ఇది ప్రాక్టికల్గా నా చిన్నతనంలో కూడా గురుకులాలు చూసా కాబట్టి, అంటే ఇళ్లలోనే గురువుగారు విద్యార్థులను పెట్టుకుని పాఠాలు చెప్పడం మా పేటలో నడిచింది. మా పేట చాలా పెద్ద అగ్రహారంగా నడిచింది. సేతుమాధవములు గారు, తంగిరాల సత్యనారాయణ గారు, మా ఇంట్లో మా తాతగారు, మా నాన్నగారు, మా బాబాయ్ గారు, మా తాతగారు స్మార్తం చెప్తుండే, మా బాబాయ్ గారు పిల్లలు వేదం చెప్తుండే, ఇట్లా మా కుటుంబాల్లో వరుస 10 మంది విద్యార్థులు తక్కువ లేకుండా మా ఇళ్లలో నడిచింది. ఇట్లా స్మార్తం పాఠం చెప్పుకుంటే మధ్యాహ్నం పూట వాళ్ళు పాఠాలు చెప్తుండేవాళ్ళు, ఆడవాళ్ళు పక్కన కూర్చునేవాళ్ళు, వాళ్ళ పనులు చేసుకుంటూ వింటూ ఉండేవాళ్ళు. అలాగే మంత్రాల గురించి వేదం గురించి తెలిసినా పలకకూడదు అనే ఒక నియమంతో నోటితో స్పర్శించేవాళ్ళు కాదు, స్మరణ చేసేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు పురాణాల్లో అట్లా ఉంది, అక్కడ అట్లా చెప్పడం ఉంది, ఇక్కడ ఎట్లా చెప్పడం ఉందని చెప్పి ఒక సమాజంలో ఒక సెక్షన్ మనకి ఒక నడుస్తుంది. మగవాళ్ళు ఉపనయనం అయిన తర్వాత వెళ్ళి గురువుగారి దగ్గర వెళ్ళి వేదం చదువుకోవడం అది కాదు, ఆడవాళ్ళు కూడా చదువుకోవచ్చు అనేటువంటి ఒక వ్యతిరేకమైనటువంటి అంశం మన పురాణాల్లో తీసుకొచ్చి చెప్తాన్నప్పుడు ఇది యుగధర్మమా? మనకి కన్ఫ్యూజన్ స్టేట్, కొంతమంది అటు కొంతమంది ఇటు మాట్లాడతారు. అలాంటి సందర్భం వచ్చినప్పుడు జగద్గురువుల దగ్గరికి వెళ్ళి అది నిర్ణయం చేసుకుని దాని ప్రకారంగా బయటకు వచ్చి ప్రచారం చేయడానికి అలవాటు పడాలి తప్పితే ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు. మనకైతే కలియుగంలో మొదటి నుంచి వస్తున్న ఆచారం ఇప్పటిదాకా లేనిది, ఇంతమంది వేద పండితులు మగవాళ్ళే ఉండి ఆడవాళ్ళే కూడా ఉండి అది తొక్కేయడం కాదు. ఎందుకు తొక్కేయడం? ఇప్పుడు వాళ్ళు శాస్త్ర పండితులు ఉన్నారు వాళ్ళల్లో, ఆడవాళ్ళల్లో. మరి ఈ యుగంలో కూడా మరి అస్వతంత్రత అనే మాట అంటే కుదరదు. ఎందుకంటే వాళ్ళకి అన్ని రకాల వృత్తుల్లోనూ ఉన్నారు మొదటి నుంచి కూడా. రక్షణ లేని కారణంగా మనకి కొన్ని కొన్ని అంశాలు బయటకు వచ్చినాయి. అలాంటి కొంచెం వ్యవస్థకి వ్యతిరేకమైన మాటలని గొప్పగా ఉంటుందని బయట బాహాటంగా మాట్లాడడం కంటే కూడా దాన్ని ఒకసారి ఆలోచించి మాట్లాడడం. రెండోదంటే వేదం ఉంది, వేదం ఉపాసించడానికి ఉపనయనం చేస్తేనే ఉపాసించడం అనేది మొదటి నుంచి వస్తున్న అలవాటు ప్రకారంగా ఆడవాళ్ళకి ఉపనయనం లేకుండా వేదం చదువుకోవచ్చు అన్నట్టుగా మీరు పరిభాష, వాళ్ళకి ఉపనయనం లేదు అయినా చదువుతున్నారు. అలాంటప్పుడు అందరూ ఉపనయనం వాళ్ళందరూ కూడా వేదం చదువుకోవచ్చుగా. అలాంటిది ఏమన్నా పురాణాల్లో కనబడిందా? అది మనం గమనించాలి కదా. ఒకవేళ ఉంటే మనకి పురాణాల్లో ఏమైనా కనబడింది? ఉపనయనం తర్వాత మహర్షులు వెళ్ళినట్టుగా కనబడింది, గురుకులాలకు వెళ్ళి వేదం చదువుకున్నట్టుగా. ఉపనయనం అయిన తర్వాత ఎందుకు వెళ్ళాలి? అటువంటి చర్చ మళ్ళీ చేయొచ్చు కదా. కాదు, ఇంకా లేదు, వాళ్ళకు కూడా ఉపనయనం ఉందా? లేదు కదా. కాబట్టి ఇది చాలా సునిశ్చితమైన అంశం, బాహాటంగా చర్చ చేసుకునే విషయం కాదు. సమాజంలో ఒక కట్టడి అట్లా నడుస్తుంది గురుకులాల్లోంచి. మళ్ళీ ఇంత చేసి మనం వెళ్ళి చర్చ వెళ్ళి అక్కడే కూర్చునేది గురుస్థానంలో వేదం వేదార్థాలు శాస్త్రాలు చదివిన వాళ్ళతో, అందరితో కాదు. ఏదో లౌకికమైన పుస్తకాలు చదివేసి వాటి మీద చర్చ చేసుకొస్తాను వాళ్ళతో మాట్లాడితే మనకు అవ్వదు. ఎవరో ఉపన్యాసం చెప్పారు కదా అని మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళ ధోరణి నేను చదివాను ఇది ఇంతే అని చెప్తారు వాళ్ళు, రెండో రకమైన మాట చెప్పరు. దీనికి వైదిక ప్రకరణం ఉందా? వేదం చదువుకుని వీళ్ళు ఏం చేస్తారు అంటే ఏదో మంత్రద్రష్టలుగా ఉన్నారు అనే మాట అన్నారు. బాగుంది. మంత్రద్రష్ట అవడానికి కేవలం మంత్రంలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని కూడా ఉపాసిస్తే కూడా మంత్రద్రష్ట కింద లెక్క. మంత్రంలో ఉన్న ఆంతర్యాన్ని ఉపాసిస్తూ సత్యం వదా ధర్మం జర ఉపాసిస్తూ ఉండండి, అది మంత్రమే, వేదంలోదే. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, చక్కగా వాళ్ళు దైవంగా ఉపాసించండి. మీరు ఆ మంత్రాలు మూడింటికి కూడా మంత్రద్రష్టలు అవుతారు, వాటి ప్రత్యక్ష ఫలితాలు చూస్తారు మీరు. అలా అనుకోకూడదు, అది కాదు కావాల్సింది. ఇక్కడ వేదం చదవడానికి కావాల్సినటువంటి విధానం మనకి ఉపనయనం అయిన తర్వాత వేదం చదువుకోవడం పూర్వయుగాలలో అదే కనబడింది, ఇప్పుడు అదే కనబడుతుంది. అలాగా వాళ్ళకు కూడా ఆడవాళ్ళకు కూడా జరిగినట్టుగా ఏమైనా పురాణాల్లో మనకేమైనా ఉందా? లేదు. అసలు వైదికంగా స్మార్త శ్రోతాలకు సంబంధించిన పుస్తకాల్లో ఉందా? మంత్రాల గురించి పూర్వకాలంలో ఉన్న వాళ్ళు తెలుసుకున్నారు అంటే తెలుసుకున్నారు. ఏమంటే భర్త పక్కన కూర్చుని పొద్దున్న లేచింది సాయంత్రం దాకా అగ్నిహోత్రం చేసిన పక్కనే కూర్చోవాలి. కూర్చుంటే ఆ అగ్నిహోత్ర మంత్రాలు విని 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 వాళ్ళ చెవిలో పడకుండా ఉంటాయా? స్త్రీణాం ద్విగుణాహమాహారం బుద్ధిశ్చాప చతుర్గుణం సాహసం షడ్గుణోపేతం చెప్తూ ఉంటారు. 6 రెట్లు సాహసం మనకు మగవాళ్ళ కంటే ఆడవాళ్ళకి ఎక్కువ ఉంటుందంట. వాళ్ళు ధైర్యం చేయాలని చెప్పి బయటకు వస్తే ప్రతి వాళ్ళు రాణి రుద్రమ లాంటి వాళ్ళే. వాళ్ళ బుద్ధిశ్చాప చదువుకోవడం 4 రెట్లు బుద్ధి ఎక్కువ ఉంటుందంట. అందువల్లనే వాళ్ళ ఏ చదువులో చూసినా కానీ డాక్టర్లైనా ఇంజనీర్లైనా వాళ్ళు కొట్టినంత తేలికే మగవాళ్ళు కొట్టలేకపోతున్నారు సీట్లని. అంత బుద్ధి ఉంది కాబట్టి, బుద్ధి కుశలత ఉంది కాబట్టి వాళ్ళు వెంటనే పక్కన కూర్చుని ఏకసంధాగ్రాహిలాగా వాళ్ళు వెంటనే అన్నిసార్లు రోజు సంధ్యావనం వింటూనో, పిల్లాడికి వాళ్ళ అబ్బాయి గొడుగు చేశారు 16 రోజుల పండుగ లోపు గురుగారు వచ్చి పాఠం పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం సంధ్యావనం చెప్తూ ఉంటారు. మంత్రాలు రోజు పక్కన కూర్చుని ఆడవాళ్ళు వింటూ ఉంటారు. వాళ్ళకి నోటికి రాదా? పిల్లాడు కూర్చుని వస్తాయి. కానీ ఒక నియమం ప్రకారంగా మంత్రోచ్చారణ మగవాళ్ళు చేస్తారు ఉపనయనం తర్వాత, ఆడవాళ్ళు చేయకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు చేయరు.
అటువంటి ధర్మబద్ధమైనటువంటి జీవనం నడుస్తున్న దానికి ప్రత్యేకం నా గొప్పతనం కోసం ఎక్కడో ఏదో ఉందని చెప్పేసి కెలికి దాన్ని పాడు చేయాల్సిన అవసరం ఉంది. అదే నిజమాన్ని నీకు కన్ఫ్యూజన్ వస్తే వీళ్ళందరినీ అడగడం కంటే కూడా ఒక్కటి గుర్తుపెట్టు, నాలాంటి వాడిని అడగద్దు, ఉపన్యాసకులను అడగద్దు, ప్రవచకర్తలను అడగద్దు, ప్రచారకులను అడగద్దు, చక్కగా జగద్గురువులను వెళ్ళి అడిగిరండి, వాళ్ళు ఏం చెప్తే చేయండి. అంతేగాని ఎవరు తోచిన విధంగా వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతే సమాజం భ్రష్టుపడిపోతుంది. ఏదో భగవదనుగ్రహంలో కాస్త కాపాడబడుతూ ఉంది వైదికం, అది పాడు చేయడం ఎందుకు ఇట్లాంటివన్నీ చెప్పి. కాబట్టి ఆడవాళ్ళు వేదం చదవచ్చా చదవకూడదు దాని మీద మీరు స్వతంత్రంగా ఆలోచనలు, ఎవరు చెప్పిన ఉపన్యాసాలు వినొద్దని చెప్పి చెప్తూ మీకు ఇట్లా నా అనుమానం వచ్చినప్పుడు జగద్గురువుల దగ్గరికి వెళ్ళి నిర్ణయం చేసుకోండి. లేదా మీరు సొంతగా రీసెర్చ్ చేస్తానంటే పురాణాలు మొత్తం చదవండి, ధర్మశాస్త్ర గ్రంథాలు చదవండి, తర్వాత వైదిక ప్రకరణాలకు సంబంధించిన గ్రంథాలను కూడా చూడండి. చూసి అందులో ఆడవాళ్ళకి ఉపనయనం ఉందా, ఉన్నాక వేదం చదివారా అనే విషయాల మీద మూడిట్లోనూ కలిపి సమాంతరంగా నిర్ణయానికి వచ్చి ఉందో లేదో మీరు నిర్ణయం చేసుకోండి. ఉండదు ఖచ్చితంగా. ఈ ఉపన్యాసాలన్నీ కూడా వృధా, అవన్నీ కూడా అర్థమైందా? ఉపన్యాసుల మాటలు మాత్రం విని దారి తప్పదని చెప్పి మిమ్మల్ని ప్రత్యేకంగా నేను ప్రార్థిస్తున్నాను. నమస్కారం.